Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు fish curry చేసి చూపించబోతున్నానండి. ఫిష్ని ఎక్కువగా మనం పులుసు, ఇగురు కర్రీలను చేస్తూ ఉంటాం కదా. చేప మధ్యలో ముక్కల్ని ఇగురు పెడుతూ ఉంటాం. అలాగే తల దగ్గర ముక్కను కానీ తోక దగ్గర ముక్కలను కానీ పులుసు చేస్తూ ఉంటాం కదా. ఈసారి నేను చూపించబోయే విధంగా మీరు కర్రీ చేసి చూడండి. చేప తలకాయ, తోకలు, మధ్యలో ముక్కలు, ఏ ముక్కలైనా సరే మనం ఈ విధంగా వండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మామిడికాయ చేపలు పులుసు కాకుండా ఇలా మామిడికాయతో చేపలను చేసి చూపించబోతున్నానండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది వీడియో అనేది, ప్రాసెస్ నచ్చుతుంది, రెసిపీ కూడా నచ్చుతుందండి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడొచ్చు. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలా చేప ముక్కలను శుభ్రంగా చేసుకుని కట్ చేసుకుని పెట్టుకోండి. ఇలా వేసుకుని తలకాయ ముక్కలు కానీ, తోక దగ్గర ముక్కలు కానీ, మధ్యలో పొట్ట దగ్గర ముక్కలు కానీ ఏవైనా సరే తీసుకోండి. వీటిని శుభ్రంగా చేసుకుని ఒక గిన్నెలోకి పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ తీసుకుని సన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. పచ్చిమిర్చి కూడా చీలికలు తీసుకోండి. ఇది మామిడికాయ తురుమండి. మామిడికాయ పైన స్కిన్ అంతా తీసేసుకుని ఇలా పల్చటి ముక్కలుగా చేసుకోండి. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకోండి. కర్రీకి సరిపడా దాకా పెట్టుకోండి. 4 గరిటెల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. కడిగి పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు కూడా అలా కొన్ని వేసుకోండి. వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. మనం మామిడికాయ ముక్కల్ని యూజ్ చేయబోతున్నాం కదా, అందుకే ఆనియన్స్ అనేవి తక్కువగా వేసుకోవాలండి. కొన్ని ఆనియన్స్ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇదంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని అలా వేసేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా కలుపుకుని మగ్గించుకోండి. ఫ్రెండ్స్, చింతపండు పులుసుతో చేస్తూ ఉంటాం కదా, అలాగే అలాంటి పులుపు కాకుండా ఇలా ఒక్కసారి మ్యాంగోతో కర్రీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఆనియన్స్, మామిడికాయ ముక్కలు మగ్గటానికి మాత్రమే కొంచెంగా సాల్ట్ వేసుకుని అదంతా బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని అలా వేసుకోండి.
ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. 3 గరిటెల కారం వేసుకోండి. 3 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నానండి. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకుని ముక్కలు ములిగే వరకు వాటర్ పోసుకోండి. మామిడికాయ ముక్కలు బాగా ఉడకాలి, అలాగే చేప ముక్కలు కూడా ఉడకాలి కదా. ఇంకా మనం పులుసు అనేది చింతపండు పులుసు అనేది ఏమి యాడ్ చేయం కాబట్టి వాటర్ని కొంచెం ఎక్కువగానే పోసుకోండి. ఇది మెంతుల పొడి అండి. మెంతుల్ని బాగా డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ని స్టోర్ చేసుకున్నాను. ఆ పౌడర్ని ఇలా యూజ్ చేశానండి. పులుసు కర్రీస్కి మెంతు పొడి బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే జీలకర్రని కూడా బాగా ఫ్రై చేసుకుని మిక్సీ చేసుకుని స్టోర్ చేసుకున్న పొడి అది కూడా ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. మెంతుల పొడి, జీలకర్ర పొడి వేసిన తర్వాత ఒకసారి క్లాత్ పట్టుకుని కర్రీని బాగా రౌండ్గా తిప్పండి. గరిటె అనేది ఏమీ పెట్టకుండా మెంతుల పొడి, జీలకర్ర పొడి పులుసులో కలిసే వరకు బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. పులుసు అనేది చిక్కబడేటప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా అలా వేసుకోండి. మనం పాత్ర పట్టుకుని రౌండ్గా కలపాలండి, అంతేకాని గరిటెను అసలు యూజ్ చేయకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా కలిసే వరకు కలుపుకోండి. మెంతుల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని మిక్సీ చేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే పులుసు కర్రీస్కి ఇలా వాడుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా ఎగిరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండి మామిడికాయ చేపలు రెడీ అయిపోయిందండి. రైస్కి చాలా చాలా బాగుంటుందండి. మీ అందరికీ కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఎప్పుడు చింతపండు పులుసునే కాకుండా ఒకసారి ఇలా మ్యాంగోతో కర్రీ చేసి చూడండి. చేపలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఏ ముక్కలు తీసుకున్నా ఎలాంటి చేప అయినా సరే ఇలా మామిడికాయతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మెంతు పొడి, జీలకర్ర పొడి మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇష్టం ఉంటే ధనియాల పొడి కూడా యూజ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రెడీ అయిపోయింది. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.